లాలే బక్తియారు ఒక ఆశ్చర్యకరమైన ఆవిడ ఆవిడ ఖురాన్ని అనువాదం చేసినటువంటి ఒక స్త్రీ, బహుశా మొదటి స్త్రీ ఏమో కూడా నాకు తెలియదు. దాన్ని సంప్రదాయవాదులు చాలా మంది విమర్శించారు ఆవిడని. బుర్ఖా మీద అద్భుతమైన మాట చెప్పింది అమెరికాలో ఉన్నప్పుడు. అమ్మ నువ్వు బుర్ఖా వేసుకోవట్లేదు ఖురాన్లో చెప్పారు కదా, లేకపోతే ట్రెడిషన్లో ఉంది కదా అంటే, మీరు ఒక విషయం గమనించండి, అది మళ్ళీ చదవండి మీరు. మిమ్మల్ని ఎవరు గుర్తించకుండా, ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తించకుండా ఉండేందుకు మాత్రమే అది చెప్పారు. మీరు పర్పస్ డిఫీట్ చేసి ఈ పనులు చేయకూడదు. ఆమెంది ఎక్కడ ఏ సొసైటీలో నేను నుంచున్నాను ఇంపార్టెంట్. ఇక్కడ అమెరికాలో నేను బురకా వేసుకుంటే అందరూ నన్ను చూడడం మొదలు పెడతారు. ఖురాన్ ఏం చెప్పిందో అది వ్యతిరేకం అయిపోతుంది. సో ఖురాన్ సారాంశం నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఇక్కడ వేసుకోవట్లేదని చెప్పింది, ఎవరు కాదండి. ఇది ఇది ఇటువంటి ధైర్యమైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్ చెప్పేటువంటి హీరోస్ కావాలి వాళ్ళు. సో ఇస్లామిక్ అనేటువంటిది అంటే ఇది ఖురాన్లో ఉందా, ఇది దీంట్లో ఉందా, ఆ పని ఎవరు ముస్లిం ఎవరు కాదు, ఎవరు నుంచున్నాడు ఎవరు కూర్చున్నాడు, ఎవరు పైజామా పొడుగ్గా వేసుకున్నారు, ఎవరు గడ్డం చివరి దాకా గీసుకున్నారు, ఎవరు ఐదు సార్లు నమాజ్ చేస్తున్నారు, ఎవరు శుక్రవారం పోతున్నారు, ఇవన్నీ ధార్మికమైన సంస్థలు చేస్తాయి. హిందూ మతంలో కూడా నువ్వు బొట్టు పెట్టుకున్నావా, జై శ్రీరామ్ అంటున్నావా, జై శ్రీరామ్ అనకపోతే హిందూ ఎందుకు కాదని అడిగాం మేము. ఎలా చెప్తావు నువ్వు, ఎక్కడ తీసి చూపించు మాకు, పిచ్చి వేషాలు వేస్తున్నావు. రావణాసురుడు కూడా గుళ్ళు ఉన్నాయి, నీకు అర్థం కాలేదు హిందూ మతం అంటే, మాకు తెలుసు బాగానే, మేము ప్రకటించాం ఆ విషయాన్ని. అందుచేత ఈ ఈ రకమైనటువంటి ఈ ధార్మికమైనటువంటి ఈ చర్చలు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇస్లాం పదే పదే మనుషులకు వార్నింగ్ ఇచ్చిందంటే అల్లాహ్ ప్లేస్ నువ్వు తీసుకోకు, అల్లాహ్కు పోటీ పెట్టకు, అల్లాహ్ని ఎవరితో కూడా కూర్చోబెట్టకు, దగ్గర కూర్చోబెట్టి నువ్వు అల్లాతో సమానం అని చెప్పకని చెప్పింది. అల్లాహ్ ఖయామత్ దినం అనేటువంటిది అంతిమ తీర్పు దినం అనేది, ప్రళయ దినం అనేది అల్లా కల్పించాడని చెప్తోంది. ఇంకా నరకం ఉంటాయి. నేను సరిగ్గా లేకపోతే ఆయన చూసుకుంటాడు, నువ్వెవరు మధ్యలో మాట్లాడడానికి, ఎవరు ఇస్లామో ఎవరు ముస్లిమో కాదు, ఎవరినైనా కొట్టడానికి ఎవరినైనా హరామని ప్రకటించడానికి నీకున్న హక్కు ఏంటని అడుగుతున్నాను నేను. నువ్వు నువ్వు దేవుడి ప్లేస్ తీసుకుందాం అనుకుంటున్నావా, నువ్వు కోర్టు పెడదాం అనుకుంటున్నావా? ఒక కాప్ పంచాయతీ పెడితే ఇక్కడ మెజిస్ట్రేట్ కోర్టు ఒప్పుకోదు. ఎందుకంటే మేము మెజిస్ట్రేట్, మేము ఇక్కడ చట్టాలు నడిపిస్తున్నాం, నువ్వు పెట్టడానికి నీకు చట్ట వ్యతిరేకం అని చెప్తున్నారు. ఒక కుల పంచాయతీ పెడితే మీరు ఇది ఇల్లీగల్ అని చెప్తున్నారు. నేను అడుగుతున్నా, ఆఫ్టర్ ఆల్ మెజిస్ట్రేట్ కోర్టుకున్నటువంటి దానికి దేవుడి యొక్క కోర్టుకి ఎక్కువ విలువ ఉంది. నువ్వెవరు కోర్టులు పెట్టడానికి, జడ్జిమెంట్లు ఇవ్వడానికి, జడ్జిమెంట్లు ఇవ్వడానికి కూర్చున్నటువంటి సంస్థ కాదు ఇది. ఎవరు ముస్లిం ఎవరు కాదు, ఎవరు మంచి ఎవరు చెడు ఏమిటి, no, not for that. Muslims పరిస్థితి ఏమిటి, ముస్లిమ్స్ ఏ పరిస్థితిలో ఉన్నారు, ఇవాళ దేశంలో జరుగుతున్నది ఏమిటి, ఇవాళ మన సిచ్యువేషన్ ఎక్కడ దాకా వచ్చాం, దీని గురించి మాట్లాడడానికి చాలా లోతైనటువంటి అవగాహనతో కూర్చున్న సంస్థ. జవహర్లాల్ నెహ్రూ గారు బహుశా స్వాతంత్రం వస్తున్నటువంటి సమయంలో గొప్ప మాట అన్నాడు. ఆయన ఆవేదనతో అన్నమాట, ఇరవై సంవత్సరాలు వెనకబడింది ముస్లిం సమాజం అన్నాడు ఆయన. ఆయన ముస్లిం సమాజానికి అత్యంత మిత్రుడు. గాంధీ గారు నెహ్రూ గారిని మించిన సెక్యులర్స్ ఎవరు లేరు నాకు తెలిసి ప్రపంచంలో. అయితే నేను చదివి ఆశ్చర్యపోయాను, ఎంత బాగా గుర్తుపట్టాడు నన్ను. ఇరవై సంవత్సరాలు అంటే ఇవాళ మీరు డెబ్బై డెబ్బై ఐదు కలిపితే తొంభై ఐదు సంవత్సరాలు వెనకబడిందని చెప్పొచ్చు. ఈలోపు మన ముస్లింస్ ఊరుకోవట్లేదుగా, ఇంకా వెనక్కి వెళ్దామని ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ముస్లిం సమాజంలో ఎక్కువ సంస్థల యొక్క తాపత్రయం ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం, వీళ్ళే వెనక్కి వెళ్ళాలి, ఇంకా పదం మధ్యయుగాలకు వెళ్ళాలి, లేకపోతే ఇంకా ప్ర ప్రవక్త కాలంకి వెళ్ళిపోవాలి, ఇంకెక్కడికి వెళ్ళిపోవాలి, అలా ఎవరు చెప్పలే వెళ్ళమని. కానీ ఈ వెనక్కి నడక అనేటువంటిది ఏదైతే ఉందో చాలా ప్రమాదకరమైనటువంటి నడక. నేను చెప్తున్న ముస్లిం సమాజాన్ని వెనకాల నడిపేటువంటి, వెనక్కి తీసుకెళ్లేటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రమాదకరంగా ఉన్నారు. అసలు చాలా మంది ఇవాళ ముస్లిమ్స్ దేశంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి. మనకు తెలుసు అందరికి కూడా. ఎక్కడ మీటింగ్ పెట్టినా మనం ఇవే మాట్లాడుతున్నాం. ఇవాళ భారతదేశంలో జాతి పితను హత్య చేసినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సావర్కర్ పుట్టినరోజున పార్లమెంట్ ఓపెన్ చేస్తే కిక్కురు మళ్ళని పరిస్థితి ఉంది మనకి ఇవాళ. ఏ ప్రపంచంలో ఎక్కడ జరగదు అది. మహాత్ముడి హత్యలో బోనెక్కినటువంటి మనిషి ఆయన. అటువంటి సావర్కర్ బర్త్డే ఎంచుకున్నారు వాళ్ళు పార్లమెంట్ ఓపెన్ చేయడానికి. సచ్ ఎ సిచ్యువేషన్ ఇవాళ మనం మాట్లాడలేని పరిస్థితి. నాకు తెలిసి ఎవడు దాన్ని పెద్దగా ఖండించినట్టు కూడా లేడు. ఎందుకంటే చాలా కాలం నుంచి గాంధీ గారిని ఆర్ఎస్ఎస్ వాళ్ళు బుల్లెట్ పెట్టి గాడిసే ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం అంటారు. ఆర్ఎస్ఎస్ సంస్థ వాళ్ళు కోపం వచ్చింది, కేసులు కూడా పెడతారు. ఈ మాట నేను కాదు, పటేల్ కూడా అన్నాడు. ఏ భావజాలం అయితే మహాత్ముడి ప్రాణాలు బలి తీసుకుందో అది మీ దగ్గర ఉందని ఆయన స్వయంగా గోల్వాల్కర్ రాశాడు. ఆ భావజాలం ఏదైతే ఉన్నదో ఆ సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు ఇవాళ దేశాన్ని మొత్తం స్వాధీనం చేసుకున్నారు. ఈ స్వాధీనం చేసుకుంటే మన పాత్ర ఏంటనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే చాలా మంది ముస్లిమ్స్ ఇవాళ మనం విక్టిమ్స్, మీ మన మీద అన్యాయంగా దాడులు జరుగుతున్నాయి, హిందువులు అంటేనే దుర్మార్గులు, హిందూ మతోన్మాదులు దుర్మార్గులు అని చెప్తా ఉన్నారు. కానీ వీళ్ళెవరికి వీళ్ళ మధ్య ఉన్న ముస్లిం మతోన్మాదం గురించి, ముస్లిం మతోన్మాదం గురించి ఒక్క మాట తెలియదు. చెప్పేవాళ్ళు లేడు, మాట్లాడేవాళ్ళు లేడు, క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు. నువ్వు గమనించాల్సిన విషయం అంటే భారతదేశాన్ని నిట్ట నిలువుగా చీల్చింది ముస్లిం మతోన్మాదం, అది మనం మర్చిపోకూడదు. దానికి హిందూ మతోన్మాదం సహకరించింది అనేది వేరే విషయం. నిట్ట నిలువుగా చీల్చిన దానికి కారణం చెప్తారు, మీరు అంతా ఆశ్చర్యపోతారు. ఈ జనరేషన్ ముస్లిమ్స్ చాలా మంది ఏ కారణం వల్ల నేను ముస్లిం అవడం వల్ల నన్ను వేటాడుతున్నారు అంటున్నారు. ముస్లిం సమాజాన్ని లేదా ఏ ఏ ఒక్క వ్యక్తిని కులం పేరు మీద మతం పేరు మీద ఎవరినైనా వేటాడడం, అణచివేయడం చాలా దుర్మార్గం. మనం దాని గురించి వ్యతిరేకంగా ప్రాణాలు ఇవ్వాల్సిందే. దాని మీద నేనేమి మొహమాటంతో మాట్లాడట్లే. కానీ ఒక విషయాన్ని మీరు గమనించండి, ఇవాళ భారతదేశ విభజన పాకిస్తాన్ అనేది ఎలా సాకారమైందో మీకు తెలుసా? ఎలా వచ్చింది తెలుసా? ఎవరికి తెలియదు. కొంతమంది గాంధీ గారు చీల్చారు కూడా ఓ ముస్లిం కవి రాశాడు పోయము, బోర్డర్ లాగా పందిలాగా అని చాలా అసహ్యమైన భాషలో రాశాడు. నాకు చాలా బాధ అనిపించింది చదివి. ఎవరు ప్రాణాలు ఇచ్చాడు ఆ మనిషి గురించి రాశాడు. అజ్ఞానానికి ఒక లిమిట్ ఉంటుంది. నేను చెప్తున్నాను దిగ్భ్రాంతికరమైన విషయం. ఇవాళ పాకిస్తాన్ అంటే మీకు అక్కడ నాలుగు రాష్ట్రాలు కనిపిస్తాయి: Sindh, Balochistan, Punjab, North West Frontier Province. దాన్ని ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని కొత్త పేరు పెట్టారు. నాలుగు రాష్ట్రాలు. ఈ నాలుగు రాష్ట్రాల ప్రజలు పాకిస్తాన్ కావాలని అనుకోలేదు. అంటే ఎవరు పాకిస్తాన్ లో ఉన్నారో వాళ్ళు పాకిస్తాన్ వద్దు అనుకున్నారు. ఆశ్చర్యపోతారు మీరు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎన్నికలు పెడితే తొంభై ఎనిమిది శాతం ముస్లిమ్స్ ఉన్నటువంటి నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ లో గఫార్ ఖాన్ నాయకత్వంలో ముస్లిం లీగ్ చిత్తుగా ఓడించారు. నలభై ఆరులో సింధులో అల్లాబక్ష్ సుమ్రోని చంపేశారు. వాళ్ళు కుట్రపూరితంగా అక్కడ అధికారం మెజారిటీ కాదు కానీ అక్కడ దాకా వచ్చారు అంతే. ఇక బలూచిస్తాన్ అది అప్పుడు దేశంలో భాగమే కాదు, అది ఏ రోజు కూడా పాకిస్తాన్ తర్వాత ఇప్పుడు దానికి బలవంతంగా ఆక్రమించి కలిపారు. దాంట్లో దాంట్లో ప్రజల సమ్మతి లేదు. ఇక నాలుగవది పంజాబ్. పంజాబ్ అంటే పాకిస్తాన్ లో ఉంది, ఇక మన దగ్గర ఉంది. చాలా మందికి తెలియదు పంజాబ్ అంటే మన దగ్గర ఉంది అనుకుంటారు. ఈ పంజాబ్ కూడా కాదు, ఇవాళ హిమాచల్ ప్రదేశ్ చాలా రాష్ట్రాల్లో ఆ పంజాబ్ లో భాగం మహా పంజాబ్. దాంట్లో ముస్లిం లీగ్ మెజారిటీ లేదు. మరి పాకిస్తాన్ ఎట్లా వచ్చింది? దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే భారతదేశంలోని ముస్లిమ్స్ ఓట్లు వేయడం వల్ల వచ్చింది. ఉత్తరప్రదేశ్లో ఉన్న ముస్లిమ్స్, మధ్యప్రదేశ్లో ఉన్న ముస్లిమ్స్, బొంబాయిలో ఉన్న ముస్లిమ్స్, తమిళ ఎవరు చెప్పరు మీకు ఈ విషయాల్ని. తమిళనాడులో ఉన్న ముస్లిమ్స్ ముస్లిం లీగ్ ఓట్లు వేశారు నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో. వెయ్యకపోయింటే భారతదేశం చీలకపోయి ఉండేది. అసలు భారత్ దిక్కు లేదు ముస్లిం లీగ్కి. ఎవరు వద్దని కూడా వాళ్ళకి పాకిస్తాన్ వచ్చింది, ఎవరు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. ఇప్పుడు కూర్చుని ఏం జరిగిందని బాధపడుతున్నారు. ఎవడు చెప్పేవాడు లేడు. భారతదేశం చీలడానికి ఎవడు రెస్పాన్సిబుల్, అడ్డుకోవడానికి ఎవడు బాధపడ్డాడు? మా గఫార్ ఖాన్ తోడేళ్ల పాలు చేశారు ఎందుకన్నాడు? జనరేషన్స్ జనరేషన్స్ తరబడి దశాబ్దాల తరబడి హింస అనుభవించారు వాళ్ళు. ఇవాళ అక్కడ తాలిబాన్స్ పుట్టారు. కానీ ఒకప్పుడు ఖుదాయి ఖిద్మత్ గారి ఉద్యమం ఉండిందే, ఇవాళకి ఉంది అక్కడ ఏఎన్పి అనేటువంటి పార్టీ గఫార్ ఖాన్ యొక్క మనవడి నాయకత్వంలో, అస్వేందర్ వలీ ఖాన్ అంటారు ఆయన్ని. ఇవాళ ముస్లింకి ఎవరు హీరో చెప్పేవాళ్ళు లేడు, నీ హీరో ఎవడో చెప్పేవాళ్ళు లేడు, వాడి గురించి పుస్తకం లేదు, వాడి గురించి మాట్లాడేవాళ్ళు లేడు. ఇక్కడ ముస్లిమ్స్ ఓటేసిన తర్వాత, పాకిస్తాన్ సాధ్యమైన తర్వాత జాతీయవాద ముస్లిమ్స్ అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. జాతీయవాద ముస్లిమ్స్ చిత్తుగా ఓడిపోయారు. జాతీయవాద ముస్లిం ఉన్నాడని మీకు తెలియదు. జాతీయవాదులు అనే పేరుని వాళ్ళ ఎవరు జాతి వ్యతిరేకులు వాళ్ళు హైజాక్ చేస్తే మనం సైలెంట్గా ఉన్నాం. వాళ్ళ పేరు చెప్తే వినేవాళ్ళు లేడు. అన్సారీ గురించి చెప్పినా వినేవాళ్ళు లేడు, కిచ్లు గురించి చెప్పినా వినేవాళ్ళు లేడు, అల్లాబక్ష్ సూమ్రో పేరు కూడా తెలియదు. అంతుసలం పుస్తకం ఆరు వందల పేజీల పుస్తకాన్ని భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముస్లిం మహిళ బయటకు వచ్చి హిందూ ముస్లిం ఐక్యత గురించి ఇరవై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసింది. ఇది చరిత్రని మనం రాసి ఒక్క పేర లేదు అక్కడ ఇండియాలో ఏ భాషలో. దాన్ని చదివేవాడు కూడా లేడు. గాంధీజీ ఒక్కడు పాపం అక్కడ నౌకాలికి వెళ్ళి ఆయన ఇంటింటికి వెళ్ళి యాత్ర చేసి బెంగా బీహార్లో, నౌకాలిలో, ఢిల్లీలో ఆయన లాస్ట్ ఫేజ్ అనేటువంటి పుస్తకం మీరు చదివితే నాలుగైదు పార్ట్లు ఉంటుంది, ఇంత లావు ఎవడు చదివేవాడు లేడు. మీరు ట్రాన్స్లేట్ చేసిన వింటే యేసుక్రీస్తు యొక్క మీరు సిలువతో లాగితే వచ్చేటువంటి, నేను ఒక్కటి కాదు వందల మంది చెప్పారు ఈ మాటలు, వందల మంది వేల మంది రాశారు. ఆ హింస ఎంత అనుభవించాడో అది కొన్ని గంటలు అయితే కొన్ని సంవత్సరాలు అనుభవించారు వీళ్ళంతా కూడా. గాంధీజీ గారు అనేక మంది ప్రాణాలు ఇచ్చారు. మనకు వాళ్ళ పేర్లు తెలియదు, సిగ్గు అనిపించట్లేదు మనకి, తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు లేదు. పాకిస్తాన్ వచ్చిన తర్వాత అయిపోయింది మనకు అని అనుకున్న తర్వాత జిన్నా గారు మీటింగ్ పెట్టి టాటా బై బై అని చెప్పాడు. చాలా thanks అని. ఆయన ఇక్కడ మనిషి, ఆయన పాకిస్తాన్ కాదు, ఇండియన్, బొంబాయి మనిషి, ఆయన గుజరాత్ మనిషి, గుజరాత్ లో పుట్టాడు, అక్కడి నుంచి బొంబాయి వెళ్ళి న్యాయవాద వృత్తి చేశాడు. ఇప్పటికే ఆయన ఇల్లు అక్కడ ఉంది. బై బై మీరంతా వెళ్ళి ఇండియాని బలపరచనంటే ఇప్పటిదాకా ఇప్పటిదాకా నువ్వు చెప్పింది ఏంటి, ఇండియాని బలపరచమంటున్నావు ఏంటి అంటే మిమ్మల్ని తీసుకెళ్లే ఓపిక నాకు లేదని చెప్పాడు. ఇంత మోసం చేసావు మమ్మల్ని నువ్వు, మేము ఓట్లేసాం మాకు ఏదో స్వర్గం వస్తుందని. ఇప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఒక గ్రామంలో రెండు వందల మంది జనాభా ఉన్న గడపలు ఉంటే ఒక ఇరవై మంది ముస్లిమ్స్ ఉంటే వీళ్ళు పాకిస్తాన్కి వేస్తారు, మిగతా నూట అరవై మంది వాళ్ళు ఉండాలి. ఇప్పుడు దేశం చీలిపోవాలని అక్కడ చంపుకుంటారు. ఇరవై లక్షల మంది చచ్చిపోయారు. చాలా మంది వాళ్ళు పాకిస్తాన్లో జనానికి కూడా ఎవడు చెప్పేవాళ్ళు లేడు. వాళ్ళు అనుకుంటారు ముస్లిమ్స్ చంపేశారండి, కానీ హిందువులు కూడా చంపేశారు, ముస్లిమ్స్ కూడా చంపేశారు. ఎవరి లెక్కలు ఎవరు తీయలేరు. నిజంగా ఇరవై లక్షలు కదా ఎవరికి తెలియదు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. బంగ్లాదేశ్ చీలిపోయినప్పుడు ముప్పై లక్షల మంది, యాభై లక్షల మంది చచ్చిపోయారు మొత్తం. ఎవరికి ఇస్తారు ఈ ఈ ప్రాణాల జాబితా? ప్రపంచ చరిత్రలో యుద్ధాల్లో చచ్చిపోలే ఇంతమంది జనం. చచ్చిపోయినట్టు గురించి నీకు తెలియదు, నువ్వు మాట్లాడటం మానేశావు, నువ్వు ఆలోచించడం మానేశావు, ఎందుకు ఓటేశావు? ఈ మాట చెప్తున్నాడు. దేశ విభజన తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆయన ఢిల్లీలో జామా మసీద్కి పిలిచారు. ఆయన చాలా ఘోరమైన పరిస్థితి, లక్షల మంది చచ్చిపోతున్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నేను మొదట తెలుగులో చెప్తాను, మీకు గుర్తుందా మిత్రులారా? ఆయన చెప్తున్నాడు, మీకు గుర్తుందా ముస్లిమ్స్ అందరూ కూర్చుని ఉన్నారు, మన పరిస్థితి ఏంటని. మీకు గుర్తుందా నేను మిమ్మల్ని పిలిచాను, మీరు నా నాలికని చీల్చారు. మీరు నేను పిలిస్తే నాలికని చీల్చారట ఆయన. జాతీయవాద ముస్లిం యొక్క ఆవేదన ఇది. మీకు గుర్తుందా నేను మిమ్మల్ని పిలిచాను, మీరు నా నాలికని చీల్చారు. నేను నా కళాన్ని తీసుకున్నాను, మీరు నా చేతిని ఖండించారు. నేను ముందు కదలాలని అనుకున్నాను, మీరు నా కాళ్ళను నరికారు. నేను వెనక్కి తిరిగేందుకు ప్రయత్నించాను, మీరు నా వెన్నును పొడిచారు. ప్రమాద సూచనలు కనిపించిన ప్రతిసారి మిమ్మల్ని మేల్కొల్పాలని గొంతెత్తి పిలిచాను, మీరు నా పిలుపుని పట్టించుకోలేదు.
అర్థవంతమైన గౌరవప్రదమైన జీవనానికి ద్విజాతి సిద్ధాంతం మృత్యు ఘంటిగా నేను మిమ్మల్ని హెచ్చరించాను. దాన్ని తిరస్కరించమని అడిగాను. మీరు జారగిలబడుతున్న స్తంభాలు అనివార్యంగా మీ పైన విరిగిపడతాయని చెప్పాను. మీ చెవికి ఎక్కలేదు. కాలం గడిచింది. ఇప్పుడు మీ విశ్వాసానికి ఆలంబనగా మీరు భావించిన వారే విధి చేతిలో ఎడపెడ తాపులు తినమని మిమ్మల్ని గాలికి వదిలేశారని మీకు అర్థమైంది. ఇది చెప్పిన మాట. ఎంత గుండెలు చీల్చుకున్న ఆవేదన. మీరు ఏం చెప్తారు? ఏ ఈ మాటల్ని యథాతథంగా ఇవాళ ముస్లిం సమాజానికి వర్తిస్తుందని నేను అనుకుంటున్నాను.